Rarandoi Ammamma Intiki. ఈరోజు ఏంటి అసలు ఆముదం చెట్లు, ఆముదం కాయలు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా రోడ్ల అమ్మట కూడా దొరుకుతాయి కదా మీకు. ఇది నేను ఇంటి దగ్గర వేసి పెంచాను అన్నమాట ఈ చెట్టు. ఇలా రాంగల్నే తీసి ఎండబెట్టుకోవాలి మనం. కాయలు కోసుకొని ఇలా రాంగల్నే తీసి ఎండబెట్టుకోవాలి. ఈ చెట్టుకైతే 5 గుత్తులు వేసినాయి, 5 కంకుల గుత్తుల ఏదో అంటారుగా. ఇది ఒకటి, ఇది ఎక్కడొకటి, ఈ పైన 3. ఇవన్నీ ఎండిన తర్వాత తీసి నేను వీటితో మీకు వంకాయ కూర చేసి చూపిస్తాను. అద్దరిపోయే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మీరు మీకు కూడా ఎక్కడన్నా కనుక ఉంటే ఎట్లాంటివి తీసుకొని ఎండబెట్టుకొని ఉంచుకోండి, గింజలు తీసుకొని ఉంచుకోండి. మీకు నేను వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తా. నేను ఆముదం తయారు చేశాను కదా, ఆముదం గింజలు అక్కడ మీకు చెట్టు కూడా చూపించాను. ఆముదం గింజలతోటి ఈరోజు నేను ఇదిగో ఎలాంటి వంకాయలు కావాలి, మెట్ట వంకాయలు, మాకు దొరికే గుండ్రపు వంకాయలు లాంటివి కాకుండా ఇట్లాంటి వంకాయల్లో అవి కూడా బాగానే ఉంటాయి, కానీ ఈ వంకాయలు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ గుంటూరు నుంచి తెప్పించా ఈ వంకాయలు. ఈ పాలు పోసి ఆముదం పాలు పోసి చేస్తే అద్దరిపోయిద్ది, ఇంకేం అవసరం లేదు ఇందుట్లో. టమాటా కూడా వేయకూడదు. అదిరిపోయే వంకాయ ఆముదం పాలు కూర మీకు చూపిస్తా. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కట్ చేసుకొని, కడుక్కొని కట్ చేసుకొని ఇంకా తాలింపు వేద్దాము. ఈ మాత్రం రోట్లో వేసి నూరాలి. చూడండి, నీళ్లు పోసి కొంచెం రోట్లో వేసి ఆముదాలు నూరి పాలు తయారు చేసుకోవాలి. ఆ పాలు కూడా మీకు చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలో. నేను అంతలో ఇవన్నీ కోసేసి కూరకు రెడీ చేస్తా. ఇప్పుడు మనం వంకాయ కూర కోసం ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. దాన్ని హీట్ ఎక్కనిద్దాం. తాలింపు గింజలు, ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కాడలు, వీటిని కూడా లైట్ బ్రౌన్ కలర్ రానిద్దాం. ఈలోపు ఇది వేగేసరికి మనం వంకాయలు కట్ చేసుకోవాలి, కడిగి పెట్టుకున్న వంకాయలు. ఇప్పుడు ఇలా వేగాక అది చూడండి, తాలింపు వేగింది కదా, దీనిలోకి మనం కోసి పెట్టుకున్న వంకాయలు వేద్దాం. వంకాయలు వేసి కొంచెం కలిపి దీనిలోకి సరిపడా ఉప్పు, కారం సరిపోయింది. ఇది కూడా ఇక చక్కగా కలిపేసి మూత పెట్టి మనం ఒక చుక్క నీళ్లు కూడా లేకుండా ఈ నూనెలోనే మెత్తగా మగ్గనియ్యాలి. ఈలోపు మనం ఆముదం గింజలు రోట్లో వేసి చక్కగా నూరుకొని నీళ్లు పోసి నూరాలి. చూపిస్తాను. ఆ పాలు తీసుకొని వద్దాము. దీని మీద మూత పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు వీటిని రోట్లో వేసి నూరుదాం. నూరి కొంచెం మెదిగాక నీళ్లు పోసి నూరాలి. అదిగో మెదిగి అలా ముద్ద అయినప్పుడు మనం కొంచెం నీళ్లు పోసుకోవాలి. దాన్ని ఇట్లా స్పూన్తో కానీ దేనితో ఇలా కదిలించుకొని ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసి చిందిపోకుండా నిదానంగా నూరుకోవాలి. మనం అట్లా నూరుతున్నాం అనుకో, ఇక చూసారా తెల్లగా పాలలాగా చక్కగా అచ్చం పాలులాగా వచ్చేస్తాయి చక్కగా. ఇది మొత్తం నూరి పాలు తీసేప్పుడు చూద్దాం. ఇది చూసారా ఇలా మెదిగాక ఈ బండ తీసి పక్కన పెట్టి ఒక స్టెయినర్ తీసుకొని మనం ఈ పాలన్నీ గిన్నెలోకి వేసుకుందాం. ఇలాగా వేసి కొంచెం ఎట్టన్నామనుకో పాలన్నీ కిందకు వచ్చేస్తాయి. మనం ఇలా పాలు తీసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకొకసారి కూడా ఇదేసి మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి నూరి మళ్ళీ పాలు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం పాలన్నీ తీసిన తర్వాత ఇది గట్ట నల్ల పైన ఉన్నాయి పెచ్చు అదే వచ్చింది. ఇప్పుడు ఈ పాలు తీసాం కదా, ఇది తీసుకెళ్ళి మనం వంకాయ కూరలో పోయాలి. చూసారా ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకుండా చూడండి వంకాయలు చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ పాలు మనం తీసుకొచ్చిన పాలు దీనిలోకి పోసేసుకోవాలి. పోసేసి ఇప్పుడు సెగ కొంచెం పెంచుకోవాలి, మీడియం కంటే తక్కువే. ఇప్పుడు దాకా సిమ్లోనే ఉంది, ఇప్పుడు కొంచెం సెగ పెంచుకుందాము. ఇంక ఇలా కలిపేసి మూత పెడదాం. ఒక్క నిమిషంలో ఉడికిపోయిద్ది. ఇంకా దించుకోవటమే కొత్తిమీర వేసి. చూసారా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం కొంచెం ఒక గుప్పిడి కొత్తిమీర, ఇంకేం వేయలేదు ఇందుట్లో మనం. ఇలా కలిపేసి ఇంకా గ్యాస్ కట్టేద్దాం.
చూసారా, వంకాయ ఆముదం పాలు కూర రెడీ. ఎంత సూపర్ అంటే అంత సూపర్గా ఉంటుంది. ఇది అందరు తినొచ్చు. బాలింతలకి పెడితే భలే పాలు పడతాయి, పాలు లేని వాళ్ళకి పెడితే భలే పాలు పడతాయి. అద్దరిపోయే టేస్ట్. ఏముంది ఇందులో అంటారు అనుకుంటారేమో, అసలు ఆ ఆముదం పాలు తగిలితేనే వంకాయకి అంత సూపర్ కాంబినేషను అద్దరిపోయింది. మీరు కూడా చేసుకొని తినండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆముదం చెట్లు ఆముదం కాయలు దొరుకుతున్నాయి కదా, తెచ్చుకొని చేసుకోండి, భలే ఉంటుంది. ఎప్పుడో ఒక్కసారి సీజన్లో ఎలాంటివి తినాలి తప్పనిసరిగా. ఇంక దీనివల్ల మోషన్ కూడా ఫ్రీగా అయ్యిద్ది, ఇంకా అసలు మామూలుగా ఉండదు. దీన్ని తిన్నాక మీరు చెప్పండి, అంత సూపర్ టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది.